M news కి స్వాగతం. జయలక్ష్మీ కో-ఆపరేటివ్ సొసైటీ బ్యాంకులో లక్షలాది రూపాయలు డిపాజిట్ చేసిన బాధితుల్లో చాలా మంది ఆర్థికంగా, మానసికంగా కృంగిపోయి చనిపోయారని, కొంతమంది ఆసుపత్రుల పాలయ్యారని, ప్రభుత్వం తక్షణమే జయలక్ష్మి బ్యాంకు బాధితులపై ప్రత్యేక దృష్టి పెట్టి వారి డబ్బులు వారికి ఇప్పించేలా చర్యలు వేగవంతం చేసి ఆదుకోవాలని పిఠాపురం బ్రాహ్మణ సేవా పరిషత్ అధ్యక్షుడు, సోషల్ యాక్టివిస్టు యనమండ్ర సూర్యనారాయణ, చింతపెంట పళ్ళంరాజు బాధితుల తరపున విజ్ఞప్తి చేశారు. పిఠాపురం స్టువర్టుపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ బాధితుల పరిస్థితులు తెలుపుతూ కన్నీటి పర్యంతమయ్యారు. సమావేశంలో సుబ్రహ్మణ్యం మాస్టర్, వెంకట త్రిమూర్తులు, కృష్ణారావు, భాస్కరరావు, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
కోఆపరేటివ్ సొసైటీలో నేను ఒక బాధితుడిని. నా పేరు పళ్ళంరాజు, పిఠాపురం. మేము ఎంతవరకు వెళ్ళినా ఏమీ దీనికి ఉపయోగం ఏమీ కనపడలేదు. చాలామంది చనిపోతున్నారు, చాలామంది హాస్పిటల్ పాలైపోయారు. ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు నేనున్నాను అని ముందుకు రాలేదు. ఈ ఎలక్షన్లో కూడా అవసరమైతే మేము పోటీ చేయడానికి కూడా వెనకాడం, ఎంతవరకునైనా సరే సాధించుతాం. ఏ నాయకుడు అయితే మా దగ్గరికి వస్తాడో మా దగ్గర ఈ బాధితులు అందరిపై కూడా 5 లక్షల ఓట్లు పైచిలుకు ఉన్నాయి. మేము మా దగ్గరికి ఎవరైతే వచ్చి మాకు న్యాయం చేస్తారో ప్రతి బాధిత కుటుంబం దగ్గరికి కూడా వెళ్ళి మేము వాళ్ళకే ఓటేయమని కూడా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ వరాలు ఏమీ అవసరం లేదు, మా డబ్బులు మాకు ఇప్పించి ఏర్పాటు చేయవలసిందిగా కోరి ప్రార్థన. ఎంతమంది దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరు కూడా నేనున్నాను అని భరోసా ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు. జగన్ గారికి చెప్పుకోవడం జరిగింది, కానీ ఏమీ కూడా మా గోడు పట్టించుకోలేదు. మా డబ్బులు మాకు ఇప్పించి మహాశయ.
నియోజకవర్గ జయలక్ష్మి ఎంఏఎం సొసైటీ బాధితులు ఇవాళ దాకా కూడా ఎన్నో కష్టాలు అనుభవిస్తూ 2 సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులకు గురవుతూ సంవత్సరంన్నర క్రితం జగన్మోహన్ రెడ్డి గారిని గొల్లప్రోలులో కాపు నేస్తంలో కలిసి వారికి ఇబ్బందులన్నీ కూడా తెలియజేశాం. వారు స్పందించి ప్రభుత్వాధికారులకి సూచనలు ఇచ్చి కొంతవరకు సహాయం చేశారు. కానీ పూర్తిగా దీని మీద దృష్టి పెట్టని కారణంగా ఈ వాటికి 50 మంది చనిపోయారు. రీసెంట్గా చనిపోయినటువంటి రాచకొండ శ్రీనివాస్ కాకినాడ ప్రముఖ అడ్వకేటు, తర్వాత అనేక మంది హాస్పిటల్స్లో వైద్యం పొందుతూ మానసికంగాను ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అందులో వైజాగ్లో ఉన్నటువంటి లక్ష్మీబాయి గారు ఒక కాలు తీసేయడం జరిగింది. ఆవిడ కూడా ఈ వాటికి మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఇలాగా ఈ బాధితులు అనేక ఇబ్బందులు మా నోటీసులోకి వచ్చినటువంటివి మేము తెలియజేస్తున్నాం. ఇంకా అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఇటు వైజాగ్ నుంచి అమలాపురం దాకా మొత్తం బాధితులు 29 బ్రాంచీల్లో మొత్తం 20,000 కుటుంబాలు, దగ్గర దగ్గరగా 1,00,000 పైన జనాలు ఇందులో డిపాజిటర్లు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వాధికారులు ఇప్పటిదాకా చేసింది దానికి ధన్యవాదాలు. ఇక్కడ కొన్ని జీవోలు రిలీజ్ చేశారు, 30% ఇవ్వమని చెప్పారు. ఇవన్నీ కూడా కాగితాల్లో కనపడుతున్నాయి, కానీ బాధితుల దగ్గరికి వచ్చేటప్పటికి ఖచ్చితమైనటువంటి సహకారం లోపం జరుగుతోంది. కావున జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దీని మీద స్పందించి ఆయన రేపు కోనసీమ పర్యటనలో బాధితులతోటి షేర్ చేసుకుని వారికి ఆసరా కల్పించి ఈ చనిపోయే బాధితులకి, ఈ హాస్పిటల్లో వైద్యం తీసుకునేటువంటి బాధితులకి న్యాయం చేయాలని బాధితులు చాలామంది ఇప్పటిదాకా కూడా అనేక పర్యాయాలు కలెక్టర్ గారిని, పోలీసు వారిని కూడా కలవడం జరిగింది. అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టి రేపు పొద్దున్న వీరికి న్యాయం చేయడం గురించి స్వచ్ఛంద సేవా సంస్థలు, అన్ని ప్రతిపక్షాలు అందరూ కూడా ఈ వేదిక మీద వీరికి న్యాయం చేయాలని చెప్పనేసని ఇప్పుడు పీక్ టైంలో ఉంది కాబట్టి దయచేసి దృష్టి పెట్టి ఈ బాధితులకి మీ సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.